The Chennai Shopping Mall Shravana Sambaram K G Sale Nakshi Jewelry Mela flat fifty percent off.
ఆగు, లోనికి వెళ్ళడానికి వీల్లేదు.
ఫళ, మా మందిరంలోనికి వెళ్ళడానికి మాకే అనుమతి కావాలా? బాలక, ఎవరు నువ్వు?
బాలకాన్ని పిలిచావు కదా, బాలకున్నే.
మాటలు బాగా నేర్చావే. తరువాత సావకాశంగా నీ ముద్దు మాటలు వింటాం గాని ముందు దారి కడ్డులే.
ఎవరిని వదలవద్దన్న అమ్మ ఆజ్ఞ.
అమ్మ ఆజ్ఞ. మేమెవరమో తెలుసా? ఆ అమ్మకు భర్తను.
అమ్మకు భర్తవో అమ్మమ్మకో నాకు తెలీదు. అమ్మ మాట అంటే మాటే, లోనికి వెళ్ళడానికి వీల్లేదు.
బాలక, ఏమిటి హఠం? పసివాడు అని శాంతం వహిస్తూ ఉంటే
పెద్దవాడవని గౌరవం ఇస్తూ ఉంటే
నీ ప్రల్లదనం మితిమీరిపోతోంది.
నీ అహంకారం మరీ ఎక్కువ అవుతుంది.
వాచాల, ఈ పరమేశ్వరుణ్ణి నిందిస్తావా? మర్యాదగా దారి వదులు, లేదా
ఏం చేస్తా? ఈ బండారా నాకు తెలీదా? ఈ నాటకాలు చాలించి వచ్చిన దారిని వెళ్ళు, లేదా ఈసారి శక్తితో నీ తల వెయ్యి చక్కలు చేస్తాను.
ఇక నిన్ను క్షమించరా. బాలక!
జై మాత! అయ్యో, అమ్మ చెప్పిన మాట మర్చిపోయి ఆయుధాన్ని విసిరేశాను. జై మాత, జై మాత!
ఏమిటి ఘోరం? ముక్కు పచ్చలారిన నా బిడ్డను నిర్దాక్షిణ్యంగా చంపించారు.
పార్వతి, ఈ పసివాడు నీ బిడ్డడా?
అవును, నా బిడ్డడే. విశ్వ కళ్యాణం కోసం ముక్కోటి దేవతలు ఒక్కటే కోరుకున్న వరపుత్రుడు. నా కలలో ఊహల్లో రూపురేఖలు దిద్దుకొని ఊపిరి పోసుకున్న నా మానస పుత్రుడు, నా కంటి వెలుగు. నా బిడ్డని మీరే దయాదాక్షిణ్యరహితంగా మీ మూడో నేత్రంతో భస్మం చేశారా? మీ శక్తి సామర్థ్యాలన్నీ ఈ పసివాడి మీద చూపించారా?
అపర్ణ, ఆవేశంలో జరిగిన అనర్థానికి మేము ఎంతో చింతిస్తున్నాం.
మీ సానుభూతి మాటలతో నా శోకాగ్ని చల్లారదు, నా హృదయం శాంతించదు. ఆనాడు అనంత శక్తివంతమైన మీ తేజస్సును ధరించనీయకుండా అగ్నిహోత్రుడు అంతరాయం కలిగించాడు. ఈనాడు ఆదిశక్తి అంశతో జన్మించిన ఈ అవతారమూర్తిని మీరు దగ్ధం చేశారు. ఈ క్షోభ నేను భరించలేను. ఈ పసివాడు లేనిదే నేను జీవించలేను. తక్షణం నా బిడ్డని సజీవుని చేయండి, లేదా మీ భవానికి మరణం, ఈ ప్రపంచానికి ప్రళయం.
శాంతించు సోదరి, శాంతించు. ఈ పసివాణ్ణి బ్రతికించే భారం మాది. పరమేశ్వర, ఈ విగతమస్తకునికి ఎవరి శిరస్సు తెచ్చి తగిలించాలన్నదే సమస్య.
నారాయణ నారాయణ, ఆ అదృష్టం ఎవరి శిరస్సుకు దక్కుతుందో?
నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది. ఎల్లప్పుడూ నువ్వు మా సమక్షంలోనే ఉంటావు, మమ్మల్ని చూస్తూ ఉంటావు. అంతేకాదు, ఈనాటి నుండి మాకు నీపై గల వాత్సల్యానికి చిహ్నంగా గజ చర్మాన్ని ధరించి కృత్తివాసుడనే పేరుతో పిలువబడతాం. నంది, భృంగి, మీరు వెళ్ళి ఎవరైతే ఉత్తర దిశను తలపెట్టి శయనిస్తూ ఉంటారో వారి శిరస్సు ఖండించి తీసుకురండి. వెళ్ళండి.
ఒరే, అన్ని దిక్కులు వదిలేసి ఒక్క ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న జీవితలే తెమ్మన్నారే శివయ్య. ఎందుకో తెలుసా?
ఎందుకంటావు?
ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న ప్రాణి లేవగానే ఏ దిక్కు చూస్తుంది?
దక్షిణం.
అంటే యమస్థానం, మృత్యువును చేరుగా చూస్తుందన్నమాట. అందుకే ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకోవద్దని పెద్దలన్నారు.
అదిగో అటు చూడు, అక్కడ ఏదో పడుంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఒరే, ఈ ఏనుగు ఉత్తరపు దిక్కునే తలపెట్టి పడుకుందిరా.
దీని తల తీసిపోదాం.
నాయన, నీ ముద్దు మాటలు తనివి తీరా వినలేకపోయానే. ఈ అనర్థం జరుగుతుందని తెలిస్తే నిన్ను కావలి పెట్టకపోయేదాన్ని. నిన్ను చేజేతులా చంపుకున్నాను, శివ కోపానికి బలి చేశాను.
అమ్మా భవాని, చింతించకు. ఇది జగత్ కళ్యాణానికై జరిగిన సంఘటన. నీ బిడ్డడు తప్పక సజీవుడవుతాడు.
ప్రభు, దశ దిశలు వెతికారు. ఉత్తర దిక్కున తలపెట్టి శయనిస్తూ ఈ గజాననం మాత్రము దొరికినది.
పరమేశ్వర, ఈ హస్తిమస్తకమును ఆ దేహమునకు సంధించి ప్రాణప్రతిష్ఠగా వింపు.
వద్దు వద్దు, చంద్రబింబం వంటి చక్కని మోము కలిగిన నా బిడ్డడికి ఈ ఏనుగు తల. ఆ వికృత రూపాన్ని నేను చూడలేను, చూసి భరించను లేను.
కాత్యాయని, నీ బిడ్డడు కారణజన్ముడు, మూషికుని అంతమొందించుటకై అవతరించినవాడు.
అవునమ్మా, ఆ మూషికుని చంపుటకు ద్విజన్ముడు ద్విరూపుడు కావాలని కదా దైవ నిర్ణయం.
ఏనుగు తల విజ్ఞానానికి సంకేతం, మదించిన బలానికి గుర్తు. నీ సుతుడు మహావిజ్ఞాని, మహాబల సంపన్నుడు అవుతాడమ్మా.
అంతేకాదు, నీ తృప్తి కోసం ఈ బిడ్డడికి కామరూపం ప్రసాదిస్తున్నాను. ఎవరు కోరిన రూపంలో వారికి కనిపిస్తాడు. కాదనక చిరంజీవిని చేయండి.
భవదనుగ్రహం ఎలాగుంటే అలాగే కానివ్వండి.
మాతా!
నాయన చిరంజీవి, చిరంజీవి, వీరే మీ పితృదేవులు పరమేశ్వరుడు.
వందనాలు.
శ్రీరస్తు.
వందనాలు.
శుభమస్తు.
వందనాలు.
జయం.
విన్నావా నారదా దేవతలు చేసిన కుతంత్రము?
నారాయణ, ఆ తంత్రము అప్పటితో ముగిసిపోలేదు మూషికరాజేంద్ర. గజాసురుని వంతు అయినది, ఇక నీ వంతు కానున్నది. ఏదో నీ శ్రేయోభిలాషిని కనుక ముందుగా హెచ్చరించిపోవాలని వచ్చినాను. నిన్ను నిర్జించడానికై దేవతలందరూ భవానితో మొరపెట్టుకునగా పార్వతి ఒక మహాశక్తివంతుడైన వీరుణ్ణి సృష్టించింది.
ఎటుల ఎటుల మమ్ములను నిర్జించుటకు వీరుడు సృష్టించినదా? ఎవడా వీరుడు?
దేవరా, ఒక చిన్న సందేహం. ఆనాడు పార్వతీ మందిర ప్రాంగణమున మా నీ భరతం పట్టిన ఆ బుడతడు కాదు కదా ఈ మహావీరుడు?
ఆర్భకుడా, మమ్ములను నిర్జించే అర్హతలు వాడికెక్కడవి?
నారాయణ, నీ మారకునకు కావలసిన అర్హతలేమి?
మమ్ములను జయించుటకు అయోనిజుడు, బ్రహ్మ సృష్టితో పుట్టనివాడు.
ఆగాగు, ఆ బాలకుడు అయోనిజుడే, బ్రహ్మ సృష్టితో పుట్టనివాడే.
ఆ ద్విరూపుడు ద్విజన్ముడు కావాలను కదా.
ఆ అది అయినది. ఈశ్వరునిచే ఆ బాలుని తల నరకబడి మరల గజాసురుని శిరస్సు అతికించబడి బ్రతికించబడి, కావున ద్విరూపుడు ద్విజన్ముడు అయినట్లే కదా.
ఎటుల
నారాయణ, ఇక జితేంద్రియుడు, బ్రహ్మచర్య దీక్షాపరుడు, సర్వశక్తి సముపార్జితుడు అయి ఉండవలే, అంతేనా?
అవును.
రేపే ఆ చిన్నవానికి కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగునున్నది.
కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగున?
ఆ అప్పుడు బ్రహ్మచర్య దీక్షకు సర్వశక్తి సంపార్జనకు అర్హత లభించినట్లే కదా.
అవునవును, మొక్కగా ఉన్నప్పుడే తుంచివేయవలె. ఆ ఉపనయన కాండ ఎలా జరగగలదో సూచతను.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతజింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం దారయతాం ధ్రువం. దైవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాః పశవో వదంతి.
ముహూర్త గడియలు మించిపోకుండా యజ్ఞోపవీత ధారణ జరగాలి. యజ్ఞోపవీతాన్ని తెప్పించండి.
సుప్రతిష్ఠితమస్తు అయం ముహూర్తస్తు.
యజ్ఞోపవీతం ముక్కలు ముక్కలైపోయింది. నారాయణ నారాయణ, ఏ యువతపలో అయి ఉంటుంది. సువర్ణ తంతువులతో ప్రత్యేకంగా తయారు చేయబడిన యజ్ఞోపవీతం అది. ఇప్పుడు ఏమిటి కష్టం?
పరమేశ్వర, నాదొక మనవి.
ఏమిటది?
అనాదిగా మా నాగకులాన్ని ఆదరించి అలంకారాలుగా ధరించి మమ్మల్ని తరింపచేశారు. ఇప్పుడు గజాననుల వారి యజ్ఞోపవీతాన్నయ్యే అదృష్టాన్ని నాకు ప్రసాదించండి.
తదాస్తు.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రిజం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతధారణ ముహూర్తస్తు ముహూర్తో.
దేవరా, మీరు మూషికముగా మారి యజ్ఞోపవీతాన్ని కొరికి ముక్కలు ముక్కలు చేసిన ప్రయోజనము దుర్వ్యక్తే. వారి కార్యము జరిగిపోయినది.
అయిననేమి ఇంకనూ బ్రహ్మోపదేశము కావాలని కదా.
చిరంజీవి, బ్రహ్మమిష్టు శివాత్మకమైనది, సర్వ మంత్రాధ్యయనమునకు సాధికారము కల్పించినది బ్రహ్మోపదేశం. ఆ మంత్రము అతి రహస్యము, స్వరప్రధానం కనుక శ్రద్ధగా ఆలకించి స్వీకరించు.
పరమేశ్వర, తండ్రిగా తనయునికి మీరే మంత్రోపదేశం చేయాలి.
అవశ్యం. తానైనా.
దేవరా
లేపరా.
దేవరా, ఒక చిన్న సత సందేహం. చెవి దెబ్బే ఇంత ఘోరముగా ఉంది, తొండం దెబ్బ ఎలా ఉంటుందో?
ఇల్లు పండుగ కాదురా. కఠోర నియమనిష్టలతో కూడుకున్న బ్రహ్మచర్య దీక్షను ఆ అర్ధకుడు ఎలా సాగిస్తాడో, ఎలా సాధిస్తాడో మేము సూచనము కాక.
తత్తక్క జన్ను తాం తత్తక్క జన్ను తద్ధీం ధీం తజ్జన్ను తద్దిత్తలంగు తక తదిగిణతోం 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 గిణతోం తా కిట్ట కిట్ట జన్ను తక్కిట్ట దిక్కిట్ట తగదోం తాం తదిమి తక దిమి కిటతోం కిటతోం తగదోం గత్తోం కిట తకతోం తక్కిట కిట తకతోం దిగ తక దిమి తక జను దిగి తక దిగి తక దిగి తక దిగి తక తతొంగు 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 తిత్తోం తద్దిత్తా కటకజం తదికిట తకజం తక తతొంగు త్రికట త్రికటం జం గిణ జగణం త త్రికటం జం గిణ జగణం త జగణం తక తగణం తక తగదుం తక తగజం తక తగణం తగదుం తగం తరికిట తక తరిత తరిత దిమి తదిమి తకిట తక తాం తద్ధిం తతాం తగదిం తతాం త్రికటిం తతాం తాం తదణ తజను దణ తజను తదణ దణ తజను దణ తజను తాం తధిమి తధిమి ధిమి తధిమి తధిమి ధిమి తధిమి ధిమి తధిమి తా తదజం తరిత తజం తరితై తజం తరి తధిమి తకిట తక తా కదజం తరిత తదకిట జం తరితై తా కదజం తరి తదకిట జం తరి తా కదజం తదకిట జం తరిత్తణ జుణుద్దిమి తద్ధిత్తా కృత త్రికృతం తిత్తా కృత త్రికృతం తా కృత త్రికృతం కృత త్రికృతం త.
భళా గజానన భళా.
నారద, నేటితో మా చిరంజీవి సకల విద్యా ప్రపూర్ణుడైనాడు.
నారాయణ నారాయణ, సర్వకళాధి దేవతలు మీరు భయులు తలుచుకుంటే రానిది కానిది ఏముంటుంది తల్లి? విద్యాభ్యాసం ముగిసింది. ఇక గజాననుల వారిని బ్రహ్మచర్య తపోదీక్షకు పంపడమే తరువాయి.
ఏమిటి, కదిలితే కందిపోయే నా బిడ్డని కష్టతరమైన బ్రహ్మచర్య దీక్షకు పంపమంటారా? భయంకర నిర్జన ప్రదేశంలో ఒంటరిగా విడిచిపెట్టమంటారా? నా వల్ల కాదు.
నారాయణ, మమకార బంధం నుండి మహామహులు కూడా తప్పించుకోలేరనడానికి ఈ జగన్మాత పుత్ర వ్యామోహమే తార్కాణం.
భవాని, మూషికాసుడిని జయించడానికి జన్మించిన వాడు మన చిరంజీవి. అందుకు అకుంఠిత దీక్షాపరుడు, చితేంద్రియుడు, సర్వశక్తి సముపార్జితుడు కావాలని తెలిసినదే కదా. మరి దీక్షకు పంపనంటే ఎలా? సందేహించక దీవించి పంపించు.
మాతృత్వ మమకారంలో పడి నా కర్తవ్యాన్ని మర్చిపోయాను. నాయన, అచంచలమైన నిగ్రహంతో బ్రహ్మచర్య దీక్ష పరిపూర్తి చేసుకురా.
ఇంత భారం నా మీద పెట్టారు. నా కర్తవ్యం నెరవేర్చగల శక్తిని నాకు ప్రసాదించండి.
అచంచల మనోబల సిద్ధిరస్తు.
సంకల్ప సిద్ధిరస్తు. జయోస్తు.
స్వామి గజానన, మీ దీక్షాకాలం పూర్తయ్యే వరకు మీ తపస్సుకు ఎటువంటి అంతరాయం కలగకుండా మా సర్పకుమారులు కావలి కాస్తారు. అనుజ్ఞ ఇవ్వండి.
అవశ్యం.
విఘ్నాసురా, ఒక చిన్న సతాత సందేహము.
ఏమిట్రాది?
ఈ గజాననుడు బుడతడుగా ఉన్నప్పుడు చెబుతూ కొడితేనే మన దేవరవారు అదిరిపోయినారు. ఇప్పుడు తండంతో కొడితే మనం ప్రాణాలతో ఉంటామా అని ఇటువంటి సందర్భంలో మనం ఎక్కడుంటాం?
ఉంటామా అని ఎనకుంటాం.
చూపించి నీ శక్తి.
చూపిస్తాం. మా మాయాశక్తితో వీళ్ళని గడగడలాడించి పడలు కొడతాం. ఓం శిఖాయ నమః.
అంబేదల అప్రయోజకుల ఒక అర్భకుని దీక్ష భగ్నము చేయలేకపోయినారా?
దేవరా, మేము ప్రయోగించిన శక్తులన్నీ వాని ముందు నిర్వీర్యములైనవి.
కల్పించిన విఘ్నములు భగ్నములైనవి. దేవరా,
సందేహమేలా?
కాదు దేవరా, ఒక చక్కటి చిక్కటి ఆలోచన తట్టే ఈ విధముగా చేసేనా?
ఎటులా ఎటులా తెలుపము.
ఈ ఎంతవారలైనా కాంతదాసులే అని కదా ఆర్యోక్తి. ఒక పిటపిటలాడే సుందరాంగిని పంపిన వాడి ఒళ్ళు చిటపటలాడకపోవునా? గుటకలు వేయక మానునా? ఎట్లే ఎట్లే ఎట్లే?
భళా భళా, నీ దేహమునందు సందేహములే కాక సమయోచితమైన యోచనలు కూడా ఉన్నవే. భళా భళా, తక్షణమే మనోలాలసనే సుందరాంగిని సృష్టించి పంపించద. మనోలాలస లాలస.
భళ గజానన భళ, అరిషడ్వర్గాలను జయించి జితేంద్రియుడవనిపించుకున్నావు. తపస్సు చేత సిద్ధిని, సిద్ధి చేత బుద్ధిని సాధించుకున్నావు. ఇదిగో ఈ సిద్ధిని బుద్ధిని స్వీకరించు. ఈనాటితో నీ తపోదీక్ష విజయవంతంగా ముగిసింది. విజయోస్తు.
దేవా, అమేయ ప్రభావ, నిరంతరం మీ సేవ చేసుకునే భాగ్యం ఈ దాసులకు ప్రసాదించు స్వామి.
సర్పరాజా, దీక్షాకాలంలో మీరు ఇచ్చిన సహకారానికి సంతసించాం. ఈనాటి నుండి కటిసూత్రంగా, భుజకీర్తులుగా, ఆభరణాలుగా మీ సర్పాలనే ధరిస్తాం.
ధన్యోస్మి, ధన్యోస్మి.
ఇదిగో కందుకన్ని విసురుతున్నా, పట్టుకోవాలి పట్టుకోవాలి.
భళా భళా, చురుకైన వాడివే. ఏది ఈసారా కందుకని ఎలా ఇవ్వు, నే విసురుతా అందుకో. విసరణ.
అలాగే. వెళ్ళు.
భళ, ఈ చురుకుతనం ఆటలలోనేనా లేక అన్నింటిలోనూ ఉన్నదా?
అన్నిట్లోనూ మీరున్నే.
నిన్ను చూస్తుంటే నాకు ముచ్చట వేస్తున్నది. రా.
నీ రూపం నాకేదోలా ఉంది.
వీరుడవేగా, వదిలించుకో.
చూసుకో, దీంతో నిన్ను నీ తొండాన్ని ఖండఖండాలు చేస్తాను.
ఆగు కుమారా, ఆగు. ఆడుకోవలసిన అన్నదమ్ములు ఇలా కొట్లాడుకోవటమా?
అన్నదమ్ములా?
అవును గజానన, ఈ కుమారుడు నీ తమ్ముడు.
తమ్ముడా?
ఓహో, నీకు తెలియకుండా ఈ తమ్ముడు ఎలా పుట్టాడు, ఎక్కడ పుట్టాడు అని ఆశ్చర్యపోతున్నావా గజానన? అయితే విను. తారకాసురుని సంహరించగల మహాబలుడైన పుత్రుడు కలగాలనే ప్రగాఢ వాంఛతో పార్వతీ పరమేశ్వరులు సుదీర్ఘ శృంగార కేళీ కలాపాన్ని సాగించారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe.